అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని నవ్వుల పాలు చేయడానికి ఎవ్వరూ అవసరం లేదండి. వైసీపీ నాయకులు, ఆ సాక్షి యాంకర్ ఈశ్వర్ కూడా సరిపోతారు, వీళ్ళిద్దరు సరిపోతారు, ఎవరు చేయ అవసరం లేదు. రాత్రి ఒక డిబేట్ పెట్టేశారు. నిన్న మొన్నటి వరకు ఈ తుఫానుకు సంబంధించి ఎన్ని రకాలుగా విషప్రచారాలు చేయాలో అన్ని రకాలుగాను విషప్రచారం చేశారు. ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు, అసలు వర్కౌట్ అవ్వాల. క్రెడిట్ మొత్తం దొబ్బేద్దామని చూశారు, అది వర్కౌట్ అవ్వాల. ఎక్కడైనా శవాలు దొరికితే శవరాజకీయం చేద్దామని చెప్పి చూశారు, అది వర్కౌట్ అవ్వాల. ఇప్పుడు ఒక కొత్త స్టోరీ అల్లుకుంటూ వచ్చారు. చేతులు ఎత్తేసిన బాబు, ఈ తుఫానుకు సంబంధించి అంట ప్రభుత్వం చేతులు ఎత్తేసిందంట. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాపాడేసాడు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. పైగా వెటకారంగా గతంలో దోమలపై దండయాత్ర అన్నారు, ఇప్పుడు తుఫానుపై దండయాత్ర అని చెప్పేసి అని అంటున్నారు అని చెప్పేసి అని వెటకారంగా మాట్లాడుకుంటున్నారండి. వీళ్ళకి విపత్తులు ఎలా ఉన్నాయంటే ఎవరైనా ఎక్కువ మంది చనిపోతేనేమో శవరాజకీయం చేయాలని చెప్పేసి ఒక ఆలోచన, ఒకవేళ లేదు దాన్ని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని సహాయక చర్యలు కావచ్చు, పునరావాస కేంద్రాలు కావచ్చు, ఇవన్నీ ఏర్పరిచి ప్రజల ప్రాణాలు కాపాడుతానేమో వీళ్ళకి కడుపు మాట అన్నమాట. ఒకసారి సాక్షిలో వెంకటరెడ్డి గారు ఏమని మాట్లాడుతుంటే ఒకసారి వినిపిస్తా చూడండి.
కాబట్టి అవతలాలు కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీడియా ఇటు వింతగానే ప్రవర్తిస్తుంది కాబట్టి అవతలాలు కూడా వింతగానే ప్రవర్తిస్తున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తే మనం ఏం చేయగలుగుతాం?
ఉమ్, ఉమ్. ఎట్లా?
అదొక వింత అయినటువంటి వ్యాధిలాగా మనం భావించాలి.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీడియా వింతగా ప్రవర్తిస్తుంది.
ఏం ప్రవర్తించింది అన్నాడు?
దోమల మీద దండయాత్ర, తుఫాను మీద దండయాత్ర, ఈ రెండు చూస్తే అర్థమైపోయింది కదా.
ఆ?
దోమల మీద దండయాత్ర చేశాడంట ఆ రోజుల్లో,
ఆ,
అవును,
ఈరోజు తుఫాను మీద దండయాత్ర చేశాడంట ముఖ్యమంత్రి.
ఆ.
45 ఏళ్ల రాజకీయ అనుభవం
అంటే దోమల మీద దండయాత్ర అంటే మురుగు కాలువ, ఇది మహాసముద్రం.
అంతేగా.
రెండింటిపైన మనమే దండయాత్ర.
మొత్తం రెండింటి మీద చంద్రబాబు నాయుడు సార్.
మురుగు కాలువైనా మందే, మహాసముద్రం అయినా మందేనా?
మురుగు కాలువ మీదైనా దండయాత్ర చేయగలడు, లేదంటే ఏదైనా పొదల్లోకి వెళ్ళైనా అక్కడ దండయాత్ర చేయగలడు, ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళైనా దండయాత్ర చేయగలడు.
చేస్తాడు.
75 ఏళ్ల వయసులో సముద్రం మధ్యలోకి వెళ్ళి తుఫానుని ఇట్లా చేత్తో ఇట్లా అన్నాడు.
ఉమ్. మళ్ళీ చెప్తాం. ఆ, ఆ,
ఇట్లా అన్న వల్ల అది అటు వెళ్ళిపోయింది తెలంగాణ మీదకి.
ఓకే.
అదే లేదంటే ఆయన కానీ ఆపకపోతే మొత్తం అసలు andhra pradesh మొత్తం మునిగిపోయేది. మీరు అన్నట్టుగా మొత్తం అసలు మనందరం ఉండేవాళ్ళం లేదో కూడా తెలియదు అనమాట.
ఉమ్.
కాదురా, అసలు మీ కడుపు మంట ఏంటో క్లారిటీగా క్లియర్గా చెప్పండి. ఇప్పుడు ఈ తుఫాను బారిన పడి ఎక్కువ మంది చనిపోలేదనా, లేదంటే ప్రభుత్వం బాగా చేసిందనా, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుందనా, అసలు మీ ప్రాబ్లం ఏంటంటే క్లారిటీగా చెప్తే కదా అర్థమయ్యేది. వీళ్ళు ఏడుపు ఎలా ఉందంటే ఈ తుఫాను బారిన పడి ఎక్కువ మంది చనిపోలేదు, మాకు శవాలు దొరకలేదు అని ఏడ్చినట్టుంది ఇదంతా కూడా. జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు కదా. వచ్చాడు పోయాడు, ఎందుకు వచ్చాడో తెలియదు, ఎందుకు పోయాడో తెలియదు, ఎందుకు రివ్యూ మీటింగ్ పెట్టాడో తెలియదు, నాయకులతో ఏం మాట్లాడాడో తెలియదు. ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అన్నాడో అయిపోయి అక్కడితోటి. మందులు వాడలేదేమో ఈ నెల డోస్ సరిపోవట్లేదు, కొద్దిగా ఎంజీ పవర్ కొద్దిగా పెంచితే సరిపోద్దని చెప్పని అనుకున్నాం, అంతే పోయాడు. ఏం పీకాడు?
అసలు ఎందుకు వచ్చాడు, ఎందుకు పోయాడు, దానికి క్లారిటీ ఉందా? ఇప్పుడు మీడియాలో చర్చ అదే జరుగుతుంది. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేస్తానికి పనికి మాలిన ఒక డిబేట్ పెట్టుకున్నారు. ఏం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అనే క్లారిటీ లేకుండా మనం ఇలాంటి విపత్తుల్ని ఎటకారంగా మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది. మేము కూడా బోల్డు మాటలు మాట్లాడుతాం, ఎటకారంగా మాట్లాడలేమేంటి? కరోనాకి పారాసెటమాల్ వేసినట్టు ఉంటుంది ఎవరు అంతా కూడా. వచ్చేడు పోయాడు, వచ్చేడు పోయాడు. ఇంకా సంతోషం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి నాయకుల్ని, అధికారుల్ని, కార్యకర్తల్ని ఈ సహాయక చర్యల్లో పాల్గొనాలి, మీరంతా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఎత్తున మామూలుగా ఉండేది కదా వ్యవహారం. శవాలు ఏరుకోవాలి వెళ్ళి రోడ్లంట, ఆ పరిస్థితి తీసుకొద్దుడు. గతంలో మేము చూడలేదేంటి, వరదలు వస్తే కర్నూలు ఎక్కడో ambati rambabu చేతి ప్రెస్ మీట్ పెట్టించారు, గుర్తుందా? మేము అంత వచ్చుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు, అంతమంది చచ్చిపోయారు అనవసరంగాను, మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా ముందే, ఇలాంటి విపత్తులన్నీ మనం ఊహించలేం కదా అన్నాడు. ఎక్కడ ఒక 50 మంది చచ్చిపోయిన తర్వాత కర్నూలు వరదల్లో 48 మందో 50 మంది దాదాపుగా అధిక సంఖ్యలో ప్రాణాలు కోల్పోయిన తర్వాత తాయితీగా ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది పోతారని, మేమంతా నిద్రపోయాం, మా అన్న పబ్జీ ఆడుకుంటున్నాడు అక్కడ అని చెప్పి మాట్లాడాడు. అలాంటి సంఘటనలు జరగకుండా అది చిన్నదో పెద్దదో, చిన్న విపత్తే కావచ్చు, పెద్దదే కావచ్చు, తుఫానే కావచ్చు, ఇంకోటే కావచ్చు, ఇంకోటే కావచ్చు, మనిషి ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కదా. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ లోటు ఏంటి అనేది ఆ కుటుంబ సభ్యులకు తెలుసు. కొన్ని కుటుంబాలు అయితే రోడ్డును పడిపోతాయి. ఆ కుటుంబ పెద్ద ఎవరైనా చనిపోయారనుకోండి, ఆ కుటుంబాలు రోడ్డును పడిపోతాయి. మనిషి ప్రాణం కంటే ఇవన్నీ ఎక్కువ కాదు కదా. సరే, ఇప్పుడు మీ ఇష్టం ఓవర్ యాక్షనే చేశారు అనుకో, ఇప్పుడు నష్టం ఏమీ లేదు, ప్రజల ప్రాణాలు అయితే కాపాడారు కదా. ఏదో ఒకటి చేసి అయితే అధిక సంఖ్యలో ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఒకే ఒకరు చనిపోయారు అనుకుంటే చెట్టుపడి అంతే. ఆ సంఘటన మినహాయించి ఎక్కడా కూడా ప్రాణ నష్టం అనేది జరగలేదు. సంతోషపడాల్సిన సంఘటనలు ఇవన్నీ కూడా. దానికి ఎడుతారు దిక్కుమాల. ఆ పొదల్లోకి వెళ్ళైనా సరే అడ్డుకోగలదు, అడ్డుకుంటాడు, పొదల్లోకైనా వెళ్తారు. చంద్రబాబు పంపించి ఎవరినైనా ఉంటే, మీ ఇంట్లో ఏమైనా ఖాళీ ఉంటే కనుక పంపించు, పొదల్లోకైనా వెళ్తాడని ఏముంది. మళ్ళీ ఇంకో రకంగా అనుకో మాకు, నువ్వు ఏ ఉద్దేశంతో అన్నావో మేము కూడా అదే ఉద్దేశంతో అంటున్నాం. ఎదో లాజిక్లు, ఏదో ఎటకారాలు ఆడంటే బోల్డు ఎటకారాలు ఆడుతాం. ఎటకారాల వల్ల ప్రజలకు మేలు జరగదు. ఏదైనా ఉంటే అర్థమయ్యే విధంగా చెప్పండి. ఎందుకు ఎటకారం మాటలు, ఎందుకు ఎటకారం డిబేట్లు దేనికి, ఉపయోగం లేని డిబేట్లు దేనికిరా? పనికొచ్చే డిబేట్లు చేయండి. ఎందుకు వచ్చి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి, దానికి సమాధానం చెప్పండి. తుఫాను వచ్చొద్దని చెప్పేసి వారం 10 రోజులు ముందే తెలుసు కదా, సాక్షి డిబేట్లు మీరే చెప్పుకొచ్చారు. మనందరికీ వారం ముందు నుంచి తెలుసు తుఫాను వచ్చొద్దని చెప్పేసి అని. మరి రాష్ట్రంలో రాకుండా బెంగళూరులో ఎందుకు దాముకున్నాడో? తుఫాన్ అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
ఎందుకు మీటింగ్ పెట్టాడు, ఎందుకు వెళ్ళిపోయాడు? మరి బెంగళూరు ఎందుకు వెళ్ళిపోయాడు? చేయొచ్చు కదా. ఓదార్పు యాత్ర లేదంటే ఈ తుఫాను బాధితుల్ని పరామర్శ పేరుతోనో ఏదైనా ఒక పర్యటన చేసి అక్కడికి వెళ్ళి ప్రజలను పలకరించవచ్చు కదా, పరామర్శించవచ్చు కదా. నష్టపోయిన రైతులు ఎవరన్నా ఉంటే కనుక ఆర్థిక సహాయం ఏమైనా చేయొచ్చు కదా. చేయడు. చేతిలోంచి పట్టుమని 10 పైసల రూపాయలు ఎవరికి ఇవ్వలేం మనం. ఇప్పటివరకు నేను చూడాల జగన్మోహన్ రెడ్డి అప్పటికప్పుడు చేతిలోంచి ఎప్పుడైనా సరే ఒక 100 రూపాయలకి అయితే తీసి ఎవరికైనా ఇస్తాడేమో అని చూసే, ఎప్పటికొచ్చి చూడాల. ఎవరికైనా ఆర్థిక సహాయం చేస్తారు మీరు? అసలు 10 పైసలు దానం చేశారు ఎప్పుడైనా కానీ? చేయొచ్చుగా. ఇప్పుడు అవకాశం ఉందిగా. మీరు అంటున్నారు కదా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి ఒకసారి అంటున్నారు, రైతులు నష్టపోయారని చెప్పేసి ఒకసారి మాట్లాడుతున్నారు, లేదంటే పునరావాస కేంద్రాల్లో ఎవరిని పట్టించుకోలేదని చెప్పేసి అంటున్నారు, పెద్దగా ఎవరో చనిపోకపోయినా సరే చనిపోయారని చెప్పేసి మీ సాక్షిలోనే మాట్లాడుతున్నారు కదా. రైట్, ఇన్ని అంశాలపైన మీరే మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతున్నప్పుడు అవన్నీ ప్రజా సమస్యలే అనుకుందాం కాసేపు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఒక రాజకీయ నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి? వెళ్ళి పరామర్శించాలి. పరామర్శించి ఒకవేళ నిజంగా ప్రభుత్వం ఫెయిల్ అయితే కనుక వాటి గురించి మాట్లాడి అక్కడ ప్రభుత్వాన్ని నిలదీయాలి. అయ్యా మీరు చేసేది ఇది, ఇగో మీరు చేసింది ఇది, ఇగో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళని తక్షణం ఆదుకోండి, ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా ఆర్థిక సహాయం చెయ్యండి అనో ఇంకొకటనో ఇంకొకటనో, అది జగన్మోహన్ రెడ్డి బాధ్యత. రాజకీయ నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేయాలి. ఏం చేశాడు? వచ్చాడు, ఓ ప్రెస్ మీట్ పెట్టాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, తింగర తింగర మాటలు మాట్లాడాడు, వెళ్ళిపోయాడు, అయిపోయాయి. మీరు ఇక్కడ మాట్లాడుతున్నారా? ఇంత కష్టపడి చేసిన తెలుగుదేశం నాయకులను కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారిని కానీ మీరు విమర్శిస్తున్నారు. మన ఈ ఏదో లేఖితనం పోలా మన దగ్గర. ఎవరు పని చేస్తున్నారో ఎవరు పని చేయట్లేదు అనే విషయం ప్రజలకు తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పకపోయారు నీతులన్నీ. అయ్యా జగన్మోహన్ రెడ్డి ఎందుకే బెంగళూరులో ఉంటావు అచ్చమాటలో ఇక్కడ రకరకాలుగా విమర్శిస్తున్నారు. పైగా మీరు మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, pawan kalyan గారిని ఉద్దేశించి, శుక్రవారం అయితేనో శనివారం అయితేనో హైదరాబాద్ వెళ్ళిపోతారని మాట్లాడే మీరు, మరి జగన్మోహన్ రెడ్డి ఏకంగా ఓడిపోయిన కాడి నుంచి బెంగళూరులోనే ఉంటున్నాడు, ఏదో చుట్టం చూపుగా వస్తున్నాడో పోతున్నాడు, వస్తున్నాడో పోతున్నాడు, దానివల్ల ఉపయోగం ఏంటి? మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లా? దాని గురించి మాట్లాడటం ఇలాంటి అంశాలపైన ఎక్కడ కూడా చర్చ ఉండదు. ఏదో లేక మాటలు మాట్లాడమంటే మేము కూడా బోలు మాటలు మాట్లాడతాం. ఇక్కడ మనం మాట్లాడే ఎటకారం మాటల వల్లనో ఇంకొక దాని వల్లనో ఇంకొక దాని వల్లనో ఎవరికి ఉపయోగం ఉండదు. ఏదన్నా మనం ఒక డిబేట్ చేసామనుకోండి, మీరు మెయిన్ స్ట్రీమ్ మీడియా కాబట్టి మీకు చెప్తున్నాం, ఒకవేళ నిజంగా ప్రభుత్వం ఫెయిల్ అయితే ఫెయిల్ అయిందని చెప్పేసి ఆధారాలతో చెప్పే ప్రయత్నం చేయండి. లేదు ప్రభుత్వం బాగా చేసింది మీకు మెచ్చుకునే ఉద్దేశం లేదు, పొగిడే ఉద్దేశం ఎప్పుడు ఉండదు అనుకోండి, పక్కన పెట్టేసేయండి, కాస్త సైలెంట్గానే ఉండండి. మరీ దిక్కుమలతనంగా ఇలాంటి లేక మాటలను లేక విశ్లేషణ చేస్తే జగన్మోహన్ రెడ్డిగా వచ్చే 11 కూడా రావు. వచ్చే ఎన్నికల్లో వీళ్ళిద్దరి వల్ల కావచ్చు, లేదంటే Sakshi లో పనిచేసే ఇంకొంతమంది అధికారుల వల్ల కావచ్చు, ఆ వచ్చే 11 అంటే ఇప్పుడున్న 11 కూడా రావు.
జీరో వచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి పరువు రోజు రోజుకి దిగదార్చేస్తున్నారు వీళ్ళే కావాలని చెప్పేసి అని. వీళ్ళు అనుకుంటున్నారు మనం ఎటకారంగా మాట్లాడుతున్నాం, చంద్రబాబు నాయుడు గారిని ట్రోల్ చేసేస్తున్నాం అని చెప్పేసి అని. ఎవ్వరికి ఇక్కడ ఫరక పడదు అసలు. మీరు ఎన్ని ట్రోలింగ్ చేసుకున్నా సరే ఓడేది ఏం ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మొదటిసారి ముఖ్యమంత్రి ఏంటి, నాలుగోసారి. ఇలాంటి పకోడీగాళ్ళని ఎంతోమందిని చూసుంటాడు ఆయన. రాజకీయాలు చేయాల్సిన సందర్భంలో రాజకీయాలు చేయండి, కాదని అట్లా. ఇలాంటి విపత్తు సమయాల్లో కూడా రాజకీయాలు చేయమాకండి. దాన్ని ఇక్కడ మనం వక్రీకరించేసి ఏదో రాజకీయ లబ్ధి పొందేద్దాం అనుకుంటే మీ పిచ్చితనం అది. జనానికి ఒక క్లారిటీ ఉంది, వాళ్ళ నాయకుడే ఇక్కడ లీడర్ బాబు, ఇంకా వాళ్ళేంటి చేసేది అని చెప్పేసి ఒక క్లారిటీ ఉంది. ఇంక ఈ విష ప్రచారాలు కట్టిపెట్టేస్తే బాగుంటుంది, లేదంటే రోజు రోజుకి చులకనైపోయేది మీరే.